Hello students, welcome back to our channel Koti Mee Seva. So previous వీడియోలో మనం ఏపీ ఎంసెట్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూసాం. సో ఈ వీడియోలో మనం ఏపీ ఐసెట్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. దానికంటే ముందు అసలు ఆ డేట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఫీజు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం అనమాట. సో ముందుగా మనం ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ ఐసెట్ నోటిఫికేషన్ అనేది మనకి మార్చి ఆరవ తేదీన అయితే విడుదలయ్యింది. సో రిజిస్ట్రేషన్ అనేవి మనకి మార్చి ఆరవ తేదీ నుంచే మొదలయ్యాయి. ఎలాంటి ఎక్స్ట్రా ఫీజు ఫైను లేకుండా ఏప్రిల్ ఏడవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం కల్పించారనమాట. అదేవిధంగా ఒకవేళ ఎవరికైనా మిస్ అయితే, in case by chance miss అయితే వెయ్యి రూపాయలు ఫైన్తో ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నుంచి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వీళ్ళు అవకాశం కల్పించారు. ఒకవేళ ఆ డేట్ కూడా మిస్ అయితే రెండు వేల రూపాయల పెనాల్టీతో ఏప్రిల్ పదమూడవ తేదీ నుంచి ఏప్రిల్ పదిహేడవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఒకవేళ దురదృష్టవశాత్తు అది కూడా మిస్ అయితే మూడు వేల రూపాయల పెనాల్టీతో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక ఇంతకన్నా దరిద్రం ఏమీ ఉండదు. ఇది కూడా మిస్ అయితే ఐదు వేల రూపాయల పెనాల్టీ వేసుకుని ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మన టార్గెట్ మాత్రం ఏప్రిల్ ఐదో తేదీ మాత్రమే. సో ఈలోపు మీరు అప్లికేషన్ అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి ఏంటనే పూర్తి వివరాలు కూడా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అప్లికేషన్ వీడియో కాబట్టి కొంచెం లెంతీగానే ఉంటుంది, ఓపికగా ఓర్పుగా వినండి. అయితే హాల్ టికెట్స్ అనేవి మనకి వెబ్సైట్లో మనకి మే ఐ రెండో తారీఖు నుంచి పెడతారంట. ఎగ్జామ్ అనేది మనకి మే ఆరు నుంచి ఏడవ తేదీ వరకు జరుగుతుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. ఇక ఫీజు విషయానికి కనుక వెళ్ళినట్లయితే మనం ముఖ్యంగా ఈ ఐసెట్ ఎవరు అప్లై చేస్తారంటే ఎంబీఏ అండ్ ఎంసీఏకి వెళ్ళి అప్లై చేస్తారనమాట. సో ఓసీ వాళ్ళు ఆరు వందల యాభై రూపాయలు, అదేవిధంగా బీసీ వాళ్ళు ఆరు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఐదు వందల యాభై రూపాయలు ఆన్లైన్లో పేమెంట్ చెల్లించి అప్లికేషన్ పెట్టుకోవాలి. సో అప్లికేషన్ వెబ్సైట్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. అప్లికేషన్ మొత్తం నాలుగు స్టెప్స్లో అయితే మీరు ఫిల్ చేసుకోవచ్చు. ముందు మనం ఎలిజిబిలిటీ క్రైటీరియా చేసుకోవాలి, అంటే పేమెంట్ చేసి తర్వాత ఆ పేమెంట్ నో చేసుకోవచ్చు కావాలనుకుంటే, ఇది optional, skippable. And next fill fill application అనమాట. ఖచ్చితంగా ఇది ఆఫ్టర్ పేమెంట్ తర్వాత పేమెంట్ తర్వాత ఇది ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకి ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అన్నమాట. సో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే స్టెప్ వన్ కాబట్టి పేమెంట్ అనమాట. So eligibility criteria and fee payment మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో పేమెంట్ పేజ్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది అనమాట. Fee payment of A P ICET twenty twenty four అని చెప్పేసి. సో ఇక్కడ ఫస్ట్ మనం I have carefully read the eligibility criteria and found eligible, I have the event ఏదైతే ఉందో దాని మీద టిక్ చేయండి. టిక్ చేయగానే నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనకి qualification exam degree hall ticket number అనమాట. సో ఐసెట్ బేసిక్ ఎవరు రాస్తారంటే డిగ్రీలో క్వాలిఫై అయిన అయిన వాళ్ళు అనమాట. సో కాబట్టి ఇక్కడ మీరు మీ డిగ్రీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కేర్ఫుల్గా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే మనం పేమెంట్ చేసిన తర్వాత ఎలాంటి మోడిఫికేషన్స్ జరగవు. మీరు ఐసెట్ కౌన్సిలింగ్ అయ్యి ఎంబీఏ లేదా ఎంసీఏలో జాయిన్ అయ్యే వరకు కూడా అవే డీటెయిల్స్ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా నిదానంగా ప్రశాంతంగా చూడండి. అండ్ క్యాండిడేట్ నేమ్ అనమాట. ఇక్కడ మీ పేరు అనేది as per S S C tenth class marks మెమోలో ఏ విధంగా ఉందో అలా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట.
సో పేమెంట్ అయిన తర్వాత పేరు ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి డేట్ ఆఫ్ బర్త్ అనమాట. మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా యాజ్ పర్ ఎస్ఎస్సి ప్రకారం టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉందో అలా ఎంటర్ చేయండి. తర్వాత మొబైల్ నెంబర్ అనమాట. మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వ ఇవ్వవలసి ఉంటుంది. ఫ్యూచర్లో ఈ ఫోన్కే మనకి అప్డేట్స్ అన్నీ వస్తాయి. హాల్ టికెట్స్ రిలీజ్ అయినా లేకపోతే మనం ఏదైతే కౌన్సిలింగ్ ఉందో ఆ కౌన్సిలింగ్ అప్లై చేసుకున్నా దానికి సంబంధించిన ఓటీపీస్ కానివచ్చు, ప్రతి ఒక్కటి కూడా అదే మొబైల్ నెంబర్కి వస్తుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉండే అందుబాటులో ఉండే మొబైల్ నెంబర్ అయితే ఇచ్చుకోండి. నెక్స్ట్ మనకి మొబైల్ నెంబర్ అనేది అంటే ఏంటిదని చెప్పేసి, అంటే ఇది మన సెల్ఫా, మన ఫాదర్దా, మన మదర్దా లేదా రిలేటివ్స్దా ఏంటని అడుగుతుంది అనమాట. సో మీదైతే సెల్ ఫోన్ ఇచ్చేయండి, లేకపోతే పక్కన ఉన్న ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనకి ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్, ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే ఇవ్వవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. తర్వాత మెయిల్ ఐడి, ఇది మ్యాండేటరీ ఫీడ్, ఖచ్చితంగా మెయిల్ ఐడి అయితే ఇవ్వవలసి ఉంటుందన్నమాట. సో మెయిల్ ఐడి లేదంటూ వాళ్ళు అంటూ ఎవరు ఉండరు మ్యాక్సిమం. సో మెయిల్ ఐడి కూడా ఖచ్చితంగా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత కేటగిరీ అనమాట. సో ఇక్కడ మీ క్యాస్ట్ ఏంటనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో క్యాస్ట్ సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మనకి పేమెంట్ అనేది కనబడుతుంది అనమాట. సో మన ఇక్కడ ఓసీ వాళ్ళకు వచ్చే డౌట్ ఏంటంటే మనకి ఈడబ్ల్యూఎస్ కూడా ఉంది, ఇక్కడ ఆప్షన్ లేదుగా అనుకోవచ్చు మీరు. ఓసీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, ఈడబ్ల్యూఎస్ ఆప్షన్ మనకి అప్లికేషన్ లోపల కనబడుతుంది. సో సెలెక్ట్ చేసిన తర్వాత పేమెంట్ ఆప్షన్ అనమాట. మనకి నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసుకుంటారా, డెబిటా క్రెడిటా అని చెప్పేసి అడుగుతుంది. సో మీది ఏ కార్డ్ అయితే ఆ కార్డు యూస్ చేసి verify email and payment click చేయగానే మన మెయిల్ ఐడి ఏదైతే ఉందో దానికి ఒక ఓటీపీ వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. సో అందుకనే మెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఇవ్వండి, ఇది ఎక్కడ తప్పులు జరగకుండా. సో ఈ విధంగా మన మెయిల్కి ఓటీపీ వెళ్తుంది. ఇక్కడ మీరు ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయగానే మనకి పేమెంట్ పేజ్కి అయితే వెళ్తుంది. ఇక్కడ మీ యొక్క card number and C V V ex expiry dates etcetera ఇవన్నీ ఇచ్చి పే now click చేయగానే మనకి పేమెంట్ అయితే అయిపోతుంది. పేమెంట్ సక్సెస్ అవ్వగానే your payment done successfully అని చెప్పేసి మనకు ఒక పేమెంట్ రెఫరెన్స్ ఐడి, అదేవిధంగా మనం ఏవైతే ఇచ్చామో మన క్యాండిడేట్ నేమ్స్ కానివచ్చు, ఎగ్జామ్ డిగ్రీ క్వాలిఫై అయిన డిగ్రీ యొక్క hall ticket number, payment reference number and mobile number ఇవన్నీ కనబడతాయి అనమాట. ఇది ఒక ప్రింట్అవుట్ లేదా కుదిరితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే ఒకవేళ వెబ్సైట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ రావడం వల్ల కానీ లేకపోతే నెట్వర్క్ ఇష్యూ వల్ల కానీ మన అప్లికేషన్ మధ్యలో ఆగిపోతే మళ్ళీ రీ ఎంటర్ అవ్వాలంటే, రీలాగిన్ అవ్వాలంటే ఈ పేమెంట్ ఐడి కా కావాలన్నమాట. సో మిస్ అయినా తీయొచ్చు, బట్ ఆ చాయిస్ ఎందుకు మనం తీసుకోవడం, ఒక స్క్రీన్ షాట్ ప్రింట్అవుట్ తీసుకోండి సరిపోతుంది. Next proceed to fill application form click చేయగానే మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట ఫామ్ అనేది. సో ఈ ఫస్ట్ కాలంలో అన్నీ కూడా ఫిల్ అయ్యే ఉంటాయి. మనం చూసుకోవాల్సిందల్లా కూడా ఇక్కడ ఉన్నవి మాత్రమే. ఇక్కడ మన క్యాండిడేట్ నేమ్ ఆటోమేటిక్గా మనం స్టార్టింగ్లో ఇచ్చాం కాబట్టి అదే ఉంటుంది అనమాట. నెక్స్ట్ మన యొక్క ఫాదర్ నేమ్, మదర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఈ ఫాదర్ నేమ్, మదర్ నేమ్ కూడా మీ టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇస్తే చాలా బెటర్. డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం ఆల్రెడీ ఎంటర్ చేసాం కాబట్టి ఫిల్ అయి ఉంటుంది. నెక్స్ట్ జెండర్ అనమాట. మనం మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇచ్చేసుకోండి. తర్వాత మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది, ఇది కూడా మ్యాండేటరీ ఫీడే. మీ ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ రైస్ కార్డ్ నెంబర్ అనమాట. ఇది ఆప్షనల్, ఉంటే ఇవ్వండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అంటే నెక్స్ట్ కాలం చూస్తే మనకి annual income of the parents అనమాట. మీ పేరెంట్స్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఏంటి, below one lakh, above one lakh and two point five lakhs అని చెప్పేసి అడుగుతుంది అనమాట. So generally white ration cards ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యాన్యువల్ ఇన్కమ్ అనేది బిలో వన్ ల్యాకే ఉంటుంది. లేదు మీ ఫాదర్ అండ్ మదర్స్ కానీ ఏమైనా జాబ్స్ చేస్తున్నా లేకపోతే ఇక్కడ ఎంప్లాయీస్గా ఉన్నా కానీ గవర్నమెంట్ అనమాట. సో వాళ్ళకి మాత్రం వైట్ రేషన్ కార్డు ఉండదు కాబట్టి అప్పుడు మీరు అబోవ్ వన్ ల్యాక్ పెట్టుకోవచ్చు. లేదు ఇంకా వాళ్ళ ఇన్కమ్ అనేది ఇంకా ఆయన ఏదో ఎక్కువ జాబు వాళ్ళకి ఇయర్లీ ఒక ఎయిట్ లాక్స్ అలా వస్తాయంటే అబౌవ్ ఎయిట్ లాక్స్ క్లిక్ చేయండి, సరిపోతుంది అనమాట. సో మీరు కనుక బిలో వన్ ల్యాక్ పెట్టుకుని ఇవన్నీ పెడితే వైట్ రేషన్ కార్డు ఉంటేనే మీకు ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది, లేకపోతే రాదు. అది మిస్, అది మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు క్యాస్ట్ సెలెక్ట్ చేశారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. సో సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వచ్చు, స్కిప్ కూడా చేయొచ్చు. సో ప్రాబ్లం అయితే లేదు, మనకి ఏప్రిల్ వరకు టైం ఉంది కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్లు లేని వాళ్ళు మళ్ళీ కొత్తగా క్యాస్ట్ అండ్ ఇన్కమ్ కూడా తీసుకోండి, పర్వాలేదు. సో ఇక్కడ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఓసీ పెట్టినట్టయితే ఇక్కడ ఆప్షన్ మిమ్మల్ని అడుగుతుంది, మీకు E W S economically weaker section certificate ఉందా కావాలా ఆప్షన్ అని చెప్పేసి ఉంటే ఎస్ ఇచ్చి దాని యొక్క నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకోండి, నో. అంటే నెక్స్ట్ మనకి స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీస్ అనమాట. సో ఇవేంటంటే మనకి ఎన్సీసీఆ, సిఏపి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇవి అడుగుతుంది, భారత్ స్కౌట్స్ గైడ్స్ అని చెప్పేసి. అవి ఏమైనా ఉంటే సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే లేదు. ఒకవేళ ఉంటే ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోండి, దాని ద్వారా మీకు ఎంత కొంత బెనిఫిట్ అయి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి పిహెచ్సి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనమాట. సో మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఇక్కడ మీరు ఏంటి దేనికి సంబంధించిన వాళ్ళు, విహెచ్ అంటే విజువల్ కంటికి లోపం, హెచ్ అంటే హీరింగ్ వినికిడి లోపం, ఆర్థోపెడిక్ అంటే చెయ్యి కాలు సంబంధించి బాడీకి సంబంధించిన ప్రాబ్లం ఉంటే మీరు ఈ ఆర్థోపెడిక్ సెలెక్ట్ చేసుకుని సరిపోతుంది. Next minority, non minority. So Muslims, Christians వీళ్ళందరూ కూడా మైనార్టీ కింద వస్తారు. సో హిందూస్ వీళ్ళందరూ కూడా నాన్ మైనార్టీ కింద వస్తారు. సో దాన్ని బట్టి మీ మైనార్టీ నాన్ మైనార్టీ సెలెక్ట్ చేసుకుని సరిపోతుంది. నెక్స్ట్ అడ్రస్ అనమాట. సో ఇది మీ యాజ్ పర్ ఆధార్ ప్రకారం ఇవ్వడం బెటర్, ఏది ఇచ్చినా నో ప్రాబ్లం, బట్ ఆధార్లో ఇస్తే బెటర్ అనమాట. సో ఇక్కడ హౌస్ నెంబర్ దగ్గర మీ యొక్క డోర్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. విలేజ్ అండ్ స్ట్రీట్ దగ్గర మీ ఊరు, మండలం దగ్గర mandal, district, state, pin code as it is మామూలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ మనం ఇచ్చిన పైది ప్రజెంట్ అడ్రస్ అండ్ కింద పర్మనెంట్ అడ్రస్. సో చాలామందికి జనరల్గా ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటే కాబట్టి ఇక్కడ టిక్ చేస్తే సేమ్ అయిపోతాయి. కొంతమంది డిఫరెంట్గా ఉంటారు, అలాంటి వాళ్ళు మాత్రం మీరు ప్రజెంట్ వేరుగా పర్మనెంట్ సపరేట్గా ఇచ్చుకోవడం బెటర్. నెక్స్ట్ మీకు క్వాలిఫై ఆఫ్ the exam, మీరు డిగ్రీలో దేని ద్వారా క్వాలిఫై అయ్యారు, బీసీఏనా లేదా బీఎస్సీనా లేదా బీఈ లేదా బీటెక్ చేశారా ఏంటని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇవేవి కాకుండా ఇంకా ఎనీ బ్యాచిలర్ డిగ్రీ చేసి త్రీ అండ్ ఫోర్ లేదా ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్లో ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేస్తే అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అండ్ దాంతోపాటు do you have a maths subject in inter or degree level, me inter లేదా డిగ్రీ లెవెల్లో మీకు మ్యాథ్స్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉంటే కనుక ఎక్స్పెక్ట్ చేయండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి అనమాట. మీరు బీఎస్సీ లేదా బీకామ్ సంథింగ్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ ఉంటే సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ రైట్ సైడ్ కార్నర్లో మనకి major group subject of the qualify examination అనమాట. అంటే మీరు డిగ్రీలో మీకు మేజర్ సబ్జెక్ట్స్గా ఏవో ఒక మూడు ఉంటాయి, ఆ మూడు సబ్జెక్టులు ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మూడు ఇచ్చిన తర్వాత మీరు ఏదైతే స్టార్టింగ్లో మనకి ఇస్తారో డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ అని అదే హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం చూసినట్లయితే మనకి ఇయర్ ఆఫ్ పాసింగ్, మీ డిగ్రీ అనేది ఏ ఇయర్లో కంప్లీట్ అవుతుందో ఆ ఇయర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అనమాట, ఇంగ్లీష్లో కావాలా, తెలుగులో కావాలా, ఉర్దూలో కావాలని అడుగుతుంది అనమాట. సో ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ సెలెక్ట్ చేయండి, ఇంగ్లీష్తో పాటుగా తెలుగు కూడా ఇస్తారు మనకి, don't worry. And next మనం చూస్తే S S C or equal and tenth class యొక్క డీటెయిల్స్, అది మీరు టెన్త్ చదివింది రూరల్ అర్బన్ పంచాయతీ మున్సిపాలిటీ అని సెలెక్ట్ చేసుకోవాలి.
తర్వాత మీ యొక్క tenth class hall ticket number, మీరు టెన్త్ పాస్ అవుట్ అయిన మంత్, తర్వాత మీరు టెన్త్ పాస్. సో అవి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనకి ఇంటర్ యొక్క డీటెయిల్స్ అనేది అడుగుతుంది, టెన్ ప్లస్ టూ. అది కూడా అంతే, ఇంటర్ యొక్క హాల్ టికెట్ నెంబరు, పాస్ అయిన మంత్ అండ్ ఇయర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి ప్లేస్ ఆఫ్ స్టడీస్ అనమాట. నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు మీరు స్టడీస్ ఎక్కడ చేశారో ఆ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్స్ ఏమైతే ఇప్పుడు అయితే అవసరం లేదనమాట, కౌన్సిలింగ్ టైం కావాలి, ప్రజెంట్ డీటెయిల్స్ మాత్రమే. ఇప్పుడు నైన్త్ ఉంది, కృష్ణా డిస్టిక్, ప్లేస్ నాగాయలంక, స్కూల్ వచ్చేసరికి జెడ్పిహెచ్ హై స్కూలు ఇచ్చాం. అండ్ మనకి year of first appearance and pass out అనమాట. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు టెన్త్ క్లాస్ రెండు వేల పదిహేనులో పాస్ అవుట్ అయ్యారనుకోండి, two thousand four two thousand ఫిఫ్టీన్లోనే అంటే మీరు బ్యాక్లాగ్స్ ఏం లేకుండా వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇచ్చేసేయండి అలా అనమాట. సో అంటే డిగ్రీలో కొంతమంది బ్యాక్లాగ్స్ ఉంటాయి కాబట్టి ఇలా అడుగుతారనమాట. సో ఫస్ట్ అపీరియన్స్ ఎప్పుడు అండ్ ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు అని చెప్పేసి దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ మన యొక్క టెస్ట్ ఎగ్జామినేషన్ ప్రిఫరెన్స్ అనమాట. అంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్స్ కోసం డిస్ట్రిక్ట్స్ ఏవైనా మూడు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఆ మూడు డిస్ట్రిక్ట్లు సెలెక్ట్ చేసుకుని passport size photo and signature upload చేయాల్సి ఉంటుంది. ఫోటో అనేది సైజ్ అనేది బిలో ఫిఫ్టీ కేబీ ఉండాలి, సిగ్నేచర్ అనేది బిలో థర్టీ కేబీ ఉండాలి. ఆ మెజర్మెంట్స్లో పెట్టినప్పుడు మాత్రమే పర్ఫెక్ట్గా సింక్ అవుతాయి. అవన్నీ కూడా సెలెక్ట్ చేసి I have carefully ఇవన్నీ కూడా రీడ్ చేసామని చెప్పేసి డిక్లరేషన్ మీద టిక్ చేసి జస్ట్ ఫస్ట్ సేవ్ చేయండి. సేవ్ చేయగానే మన డేటా అంతా కూడా సేవ్ అవుతుంది అనమాట. మరొకసారి ప్రివ్యూలో మీరు చూసుకోండి, సేవ్ అయింది కాబట్టి ఆ వెబ్సైట్ ఏమైనా టైం అవుట్ అయ్యే ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమి ఉండవు, అలా సేవ్ అయి ఉంటాయి. సో అన్నీ కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేవని చెప్పేసి. ఓకే అనుకుంటే కనుక మీరు పక్కనే కనబడుతున్న సబ్మిట్ బటన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ మీద క్లిక్ చేయండి, లేదంటే కనుక మాడిఫై మీద క్లిక్ చేసి సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా మీరు సబ్మిట్ చేయగానే ఇక్కడ మనకి మాడిఫై మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఏమైనా తప్పులుంటే అప్లికేషన్లో మరి సరి చేసుకోవచ్చు. లేదు కన్ఫర్మ్ అండ్ ఫ్రీజ్ అని క్లిక్ చేస్తే అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోద్ది. ఫర్దర్గా దాన్ని ఎలాంటి మోడిఫికేషన్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. సో చెక్ చేసుకుని ఓకే అనుకుంటే కనుక మీరు కన్ఫర్మ్ అండ్ ఫ్రీజ్ మీద క్లిక్ చేయండి. ఫ్రీజ్ మీద క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఐసెట్ సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. దీని ఒక ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీరు ఒక left thumb impression and signature ఆ ఇన్విజిలేటర్ వాళ్ళు వేస్తారు. ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే చేయవలసి అయితే ఉంటుందన్నమాట ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు, వెళ్ళడానికంటే ముందుగా. సో ఈ అప్లికేషన్ ఫామ్ ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. అండ్ కుదిరితే పీడిఎఫ్ కూడా సేవ్ చేసుకోండి, ఎందుకంటే మనకి కౌన్సిలింగ్ వెళ్ళే వరకు కూడా, ఐసెట్ కౌన్సిలింగ్ వెళ్ళే వరకు కూడా మధ్యలో అవసరం పడుతుంది అనమాట. ఆ టైంకి కౌన్సిలింగ్ టైంకి ఈ వెబ్సైట్లో ఈ ఆప్షన్ అయితే క్లోజ్ చేసేస్తారు. సో కాబట్టి సేవ్ చేసి ఉంచుకోవడం చాలా బెటర్ అనమాట. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ అండ్ ఐసెట్ కావచ్చు, ఎంసెట్ కావచ్చు, ఈసెట్ కావచ్చు అప్డేట్స్ మీరు పొందాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.